హలో సార్, ఉంటారా సార్ మీరు?
ఆ చంద్రన్న, ఆ, ఉన్నా ఉన్నా చాలా కాలం తర్వాత.
సార్ మీతో మాట్లాడదు సార్ జరా.
అవునా, రావాలన్నా బయటికి?
అవును, మీరేం బయటికి ఏం రావు సార్, నేనే వస్తాను లోపలికి.
ఏంది చాలా రోజుల తర్వాత? ఏందది?
అది జర ఒకటి ఒక గుప్త నిధ గుప్త నిధులు లాగా ఒకటి ఒక నా తన మూల్యం ఉంది సార్, దాపెట్టేది ఉంది మీ దగ్గర.
అవునా, అదే అది
అవును సార్, ఎవరికి చెప్పేది కాదు, మీ దగ్గరికి లోపలికి వచ్చి మాట్లాడేది ఉంది మీతోని.
సరేరా.
సరే సార్ వస్తా.
చెప్పు చంద్రన్న, అంత సీక్రెట్ విషయం ఏంటి? అంత దాచిపెట్టుకోవాల్సిన విషయం ఏంటి? ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
చాలా ఇంపార్టెంట్ అయిన వస్తువు ఉంది సార్ నా దగ్గర.
ఏంటది?
అది చాలా ఇంపార్టెంట్ అయిన వస్తువు, ఎవరికి చెప్పేది కాదు అది ఎవరికి. మీ
అంత ఇంపార్టెంట్ అయితే మీ ఇంట్లో దాచుకోవచ్చు కదా, నా దగ్గర ఎందుకు తీసుకొచ్చినావు?
అందుకే మీ దగ్గర దాచిపెడదామని వచ్చిన నేను.
ఏందబ్బా అంత పెద్ద ఇష్యూ? చాలా రోజుల తర్వాత చంద్రన్న వచ్చాడు, ఒక గొప్ప పాయింట్ తీసుకొచ్చాడు. common mana చంద్రన్న ఏం దాచాలనుకుంటున్నాడు? అతని దగ్గర విలువైన గుప్తనిధి ఉందా? దాచుకునేందుకు టెన్షన్ పడుతున్నాడా? ఇంతకీ చంద్రన్న దగ్గర ఏముంది? ఇది తెలుసుకోవాలనుకుంటే big news చూడండి. మరికొద్ది గంటల్లో తికమకలో common mana చంద్రన్న.